హలో అండి, welcome back to Ramya's vlogs. నేను మీ రమ్యశ్రీ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు లైటర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం పొయ్యి వెలిగిస్తూ ఉంటే ఒక్కొక్కసారి లైటర్ పనిచేయదు. అందుకని చెప్పేసి ఈరోజు నేనైతే లైటర్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తున్నానండి. నేను పొయ్యి వెలిగిస్తుంటే అస్సలు వెలగట్లేదు. అందుకని చెప్పేసి లైటర్ని మొత్తం క్లీన్ చేసుకుందామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. చూసారు కదండి, మనము మామూలుగా లైటర్ని వెలిగించేసి అక్కడే పక్కన పెట్టేస్తాము స్టవ్ దగ్గర. దానిపైన జిడ్డు అలాగే మురికి పడిపోయి ఆ పక్కకి ఉన్న రంధ్రాలన్నిటివి అన్నీ మూసుకుపోతాయి అన్నమాట. ఆ లైటర్ అనేది వెలగకుండా లైట్ స్టవ్కి మనకి బర్నాలకి ఇలా కొడతాం కదా, అప్పుడు వెలగదండి. ఇవన్నీ కార్నర్స్ ముడుచుకుపోయి జిడ్డు పట్టుకుపోయి, అందుకని చెప్పేసి ఇలా క్లీన్ చేసుకోవాలి. కనీసం ఒక 2 నెలలకు ఒకసారైనా నెలకు ఒకసారైనా ఇలా మనం క్లీన్ చేసుకున్నామనుకోండి, లైటర్ చాలా బాగా వెలుగుతుంది. మనకి కొత్తది కొనాల్సిన అవసరం కూడా ఉండదండి. జస్ట్ మనము క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఒక 5 నిమిషాల్లో ఎంత క్లీన్ అయిపోయిందో లైటర్ మొత్తం, దాని లోపల ఉన్న జిడ్డు మొత్తం పడిపోయింది. చూసారు కదా. ఇప్పుడు దీనిని మనం వాష్ చేసుకుందాము. వాష్ చేయకున్నా పర్వాలేదండి, అలాగే కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ వాష్ చేసామనుకోండి, పైన పేరుకుపోయిన జిడ్డు అంతా కూడా పోతుంది. ఒకసారి బాగా వాష్ చేసేసుకొని మంచిగా ఎండలో ఎండబెట్టుకున్నామనుకోండి ఒక డే మొత్తము, అప్పుడు మనము మళ్ళీ లైటర్ని వెలిగించుకోవచ్చండి. మళ్ళీ కొత్త దానిలాగా మనకి లైటర్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మీకు డౌట్ ఉందనుకోండి, కడిగినాక కూడా మళ్ళీ వెలుగుతుందా లేదా అని చెప్పేసి, అలాంటి మీకు అలా డౌట్ ఉన్నప్పుడు మాత్రం అసలు కడగకండి. జస్ట్ క్లీన్ చేసేసి ఇలా సర్ఫ్ నీళ్ళతో తుడిచేసి యూస్ చేసుకోండి. నేనైతే కడిగేస్తున్నాను, చాలా జిడ్డు పట్టిందండి. అందుకని చెప్పేసి ఒకసారి స్క్రబ్బర్తో, స్టీల్ స్క్రబ్బర్తో బాగా క్లీన్ చేసేసుకొని వాష్ చేసుకొని కనీసం ఒక రోజంతా కూడా నేను ఎండలో పెట్టాక నెక్స్ట్ డే నేను యూస్ చేసుకుంటానండి. మళ్ళీ కొత్త దానిలాగా మనకి లైటర్ అయితే వెలిగిపోతుంది. మళ్ళీ పాతది మనము కొత్తది తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. చాలా యూస్ఫుల్ టిప్ అండి. మనం ఎప్పుడు కూడా లైటర్ వెలిగించాక అక్కడ స్టవ్ దగ్గరే వదిలేయద్దండి. ఒక్కొక్కసారి స్టవ్ కిందకి కూడా లైటర్ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా ఒక స్పూన్ స్టాండ్ అన్నో లేదంటే ఒక మనము ఇవి చాకులు పెట్టుకుంటాం కదండి, నైఫ్ స్టాండ్లో కానీ మనము ఆ లైటర్ని మళ్ళీ ఎప్పటికీ అక్కడ పక్కన పెట్టేసామనుకోండి, మనకి జిడ్డు ఎక్కువగా పట్టది. నేను చాలాసార్లు ఒక్కొక్కసారి స్టవ్ కిందనే వదిలేస్తాను, లేదంటే స్టవ్ పైనే పెట్టేస్తాను. అంటే హడావిడిగా ఉంటుంది కాబట్టి అలా జిడ్డు పడిపోతుందండి. ఇప్పుడు లైటర్ అయితే బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను వెలిగించి చూపించలేనండి. నేను ఒక డే మొత్తం ఎండలో పెట్టాక అప్పుడు లైటర్ని వెలిగించుకుంటాను. మీకు కూడా నచ్చింది అనుకోండి, ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.